కరీంనగర్ జిల్లాలో గత పది సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్లో నేను కరీంనగర్ నియోజకవర్గ కన్వీనర్ నుంచి MRPS MSP Karimnagar జిల్లా అధికార ప్రతినిధి వరకు పనిచేస్తున్నాను. ఇది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలోనే ఎంఆర్పిఎస్లో మేము పనిచేస్తున్నాము. కానీ కరీంనగర్ టౌన్లో, కరీంనగర్ జిల్లాలో మహిళా నాయకత్వం లేదు కాబట్టి, మహిళా నాయకత్వం కుంటుపడింది కాబట్టి దండు వరలక్ష్మి మాదిగను మహిళా కన్వీనర్గా కరీంనగర్ జిల్లాలో ఎన్నుకున్నాము. రాష్ట్ర అధ్యక్షురాలు వచ్చి ఆమెను మహిళా జిల్లా కన్వీనర్గా ప్రకటించిపోయినది. అక్కగారు ప్రకటించిపోయిన తర్వాత దండు వరలక్ష్మి మాదిగ కరీంనగర్లో వివిధ గ్రామాలు, వివిధ మండలాలు, వివిధ నియోజకవర్గాలు అన్నీ సందర్శించి అన్ని విధాలుగా కమిటీలు వేస్తున్నది. కానీ కొందరు ఆమెపై దుష్ప్రచారము చేస్తున్నారు. నువ్వు ఈ పార్టీలో ఉన్నావు, ఆ పార్టీలో ఉన్నావు, నువ్వు అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి ఆమెపై వచ్చే ఎలాంటి దుష్ప్రచారాలైనా కానీ ప్రజలు నమ్మవద్దు. ఆమె చేసే పని ఏంటంటే మాదిగ సమాజానికి ఎక్కడ అన్యాయము జరిగిన MRPS మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఉన్న మాదిగ నాయకులు అందరూ ఎవరికి అన్యాయం ఉన్నా కూడా అక్కడ ఉండి వాళ్ళ బాధ సాధకాలు చూసి వాళ్ళకు న్యాయము చేయడానికి MRPS Karimnagar జిల్లా పక్షాన మేము ఎప్పటికీ ముందుంటాము. ఆ ముందున్నామని చూసి మాపై ఓర్వలేక కొన్ని పోలీస్ స్టేషన్లలో కొన్ని కొందరు వ్యక్తులు మందకృష్ణ మాదిగ దగ్గర పనిచేస్తారు, వీళ్ళు ఈ పార్టీలో ఆ పార్టీలో ఉన్నారని మా మీద దుష్ప్రచారాలు వస్తున్నాయి. దండు వరలక్ష్మి గతంలో ఎన్నో పార్టీలలో ఉన్నది. అది ఆ మోడీ గారి సభ జరగక ముందుకు అప్పటి నుండి ఎంఆర్పిఎస్లో పనిచేస్తుంది. ఏ సంఘంలో కానీ ఏ రాజకీయ పార్టీలో కానీ ఇప్పటి వరకు ఆమె లేదా అని మేము ప్రకటిస్తున్నా. నా పేరు దండు అంజయ్య మాదిగ, కరీంనగర్ జిల్లా MRPS MSP అధికార ప్రతినిధి.
నమస్కారం. నా పేరు దండు వరలక్ష్మి. నేను MRPS MS అనుబంధ సంఘం కన్వీనర్, జిల్లా కన్వీనర్, మహిళా కన్వీనర్. నేను నేను గతంలో నేను గతంలో టీఆర్ఎస్లో కానీ గతంలో నేను పని చేసా చేసినా నేను ఆడ నేను పని చేసిన కానీ ఏ కారణం నుంచి ఎంఆర్పిఎస్కు నేను వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల్లో నా ఎంఆర్పిఎస్కు నేను ఎప్పుడూ ద్రోహం చేయలేదు, చెయ్యకూడా. నా మనసులో నేను నేను కనుమూసేతాక నేను నా ఎంఆర్పిఎస్కు నేను అనుబంధము అనుబంధ సంఘముగా నేను పనిచేస్తూ ఒక నాయకురాలుగా నేను వేసే కమిటీలు ఇక్కడ MRPS కమిటీలు వేసుకున్నా. ఇప్పుడు నేను అంటే MRPS, MRPS అంటే నేను నేను ఎన్ని కమిటీలు వేసినా ఇక్కడ కమిటీలు ప్లస్ మొన్న కూడా ఆ వికలాంగుల కమిటీ కూడా నేను ఇక్కడ పక్కపొంటి హాస్టల్లో ఉంది, అక్కడ కూడా నేను హాస్టల్లో పాల్గొన్నా. మా నా జాతి జిల్లా అధ్యక్షుడు అన్న అన్నతోని మహిళ మేము మేము మేమందరం కలిసి కమిటీలు వేసుకొని నేను పని ముందుకు చేస్తున్నానని, ఈ మహిళ ఇంత మంచి పని చేస్తున్నా అని చెప్పి నా వెనక ఉన్న మహిళలు కానీ ఇంకా అదర్ వ్యక్తి, నేను పేరు కూడా నేను చెప్పలేను, చెప్పి నేను బదనం చేసుకోవడం నాకు లేదు. వాళ్ళు బదనం చేసుకుంటున్నారు కాబట్టి, బట్ నేను బదనం చేసుకోలేను. ఎందుకంటే వాళ్ళు నాతోనిగా సమానంగా పని చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి, నాకంటే సీనియర్స్ కాబట్టి నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేను. బట్ నేను గతంలో పని చేశాను, చేయలేను, నేను అబద్ధమాడ. కానీ ఇప్పుడు ఏదైతే నేను MRPS కు వచ్చానో, ఈ MRPS వచ్చిన కారణం నుంచి కానీ నేను కనీసం కూడా ఏ పార్టీకి నేను తొంగి చూడలేదు. కానీ గతంలో కూడా నేను చూడా, నేను MRPS అంటే నా నా గుండెకు సంబంధించింది. బట్ నేను దానికోసమే నేను పని చేస్తా. నేను అన్నగారి మందకృష్ణ అన్నగారి మాట జవ దాటను, నా ప్రాణం పైన నేను జవ దాటను. పని చేసుకుంటూ నేను మహిళా కమిటీ ఇంకెక్కువ మందిని జనాభాను తయారు చేసి నేను MRPS ఎంఎంఎస్ మహిళా నాయకురాలు అనేసి పేరు తెచ్చుకుంటాను. కానీ నేను రిమార్కు తెచ్చుకోను. నా MRPS కు నేను ద్రోహం చెయ్యను. నా ద్రోహం చేయాలన్న ఆలోచన కూడా నాకు లేదు. గతంలో నేను పని చేసినా కావచ్చు, చేసినా కానీ ఎన్ని రోమన్స్ వస్తున్నాయి వచ్చినా నాకు బాధ ఏం లేదు. ఇప్పుడు కొత్తగా ఏదైతే ఉందో అది ఒక్కసారి నేను పోయి తొంగి చూస్తున్నానేమో ఒక్కసారి కనుక్కోండి. ఆ ఏం ఏదైనా పాత ఇంకా పాతే ఫొటోస్ పెట్టి నన్ను ఇట్లా చేస్తున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ మూడు నెలల నుంచి నేను MRPS కు ఏదైతే నేను పని చేసిన కథలు ఇప్పటి వరకు కూడా నేను ఏ పార్టీకి నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడా. నేను అన్నగారికి కూడా మొన్న మాట ఇచ్చిన, అన్న మీ పాదాభివందనాలు, నేను ఏ పార్టీకి నేను వెళ్ళను, ఇక ముందు వెళ్ళను, నీ పార్టీగా నేను పని చేసుకుంటా అని చెప్పి నేను అన్నగారి దగ్గర నేను మాట తీసుకున్నాను. అదే మాట ప్రకారంగా నేను అదా అట్లానే పని చేసుకుంటాను. ఇప్పుడు కూడా ఇంకా వికలాంగుల మీటింగ్లు కూడా మన కమిటీలు కూడా వేసుకుంటున్నాను. నేను అదే బిజీలో ఉన్నాను. నా కమిటీ ఏందో, నా మహిళా ఎంఎంఎస్ కమిటీ ఏందో నేను అదే పనిలో ఉన్నా. నేను ఇక వేరే పనిలో లేను, నాకు వేరే ఆలోచన కూడా లేదు. నేను ఒక చంటి పిల్లగాన్ని వేసుకొని నేను కమిటీలు వేసుకుంటా వస్తున్నా. కానీ నన్ను ఈ రకంగా నన్ను బదనం చేస్తున్నారు. ఆ బదనం చేసే వారికి నమస్కరించి జోడి చెప్తున్నా, నేను ఎట్లాంటి పని చెయ్యను, ఇక ముందు చెయ్యను, చేసుకున్న ఆలోచన నాకు లేదు. దయచేసి నా గురించి మీరు పాతంలో గతంలో చేసిన ఏదైతే ఉన్నాయో అది నన్ను ఫోటోలు చేసి నా రాష్ట్రానికి, నా జిల్లానికి, జిల్లా వాళ్లకు పంపించి నన్ను బదనం చేస్తున్నారు. మీ పుణ్యం మీకే, నా మీ మీ పాపాలు కూడా మీకే. బట్ నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, దయచేసి మీకు నమస్కరించి చేతులు జోడించి చెబుతున్నాను, MRPS అంటే నా నా గుండెకాయ, MRPS అంటే నా అనుబంధము, ఎంఎంఎస్ అంటే నా లైఫ్ లో కూడా నేను వేరే పార్టీకి వెళ్ళను. ఇప్పుడు ఎవరైతే నా మీద తప్పుగా నా పార్టీకి ఫోటోలు పంపి కాంగ్రెస్ లో ఉన్నాను లేకపోతే బీజేపీలో ఉన్నానని చెప్పి ఏదైతే ఫొటోస్ నన్ను మార్పిడి చేసి నన్ను పంపిస్తున్నారో వాళ్ళపై నేను కంపల్సరీ చర్య తీసుకుంటా. నా పార్టీకి నేను ద్రోహం చేయ. నా పార్టీని తప్పు తప్పు దోవ పెట్టిస్తున్నారు. ఎవరైతే పట్టిస్తున్నారో తప్పు దోవ, అది తప్పు. నేను ఈ ఈ ఈ గురించి నేను కంపల్సరీ యాక్షన్ తీసుకుంటా. ఇది ఇప్పుడు అయినట్టు నెక్స్ట్ టైం అయ్యేది ఉంటే నేను కంపల్సరీ ఏదైతే వాట్సాప్లలో పంపించారో, ఏదైతే వాయిస్ రికార్డ్స్ పంపిస్తున్నారో అదన్నీ తప్పు. అది ఒకవేళ అలానే కంటిన్యూ చేసేది ఉంటే నేను కంపల్సరీ చర్య తీసుకుంటా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.